ఉన్నత చదువుల నిమిత్తం కెనడా వెళ్లిన విశాఖ జిల్లా గాజువాక యువకుడు అక్కడ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. పిల్లి నాగప్రసాద్, గీతాబాయి దంపతుల కుమారుడైన ఫణికుమార్ ఇటీవల ఎంబీఏ పూర్తి చేశారు. ఎంఎస్ చదవడానికి ఆగస్టు ఇరవై ఒకటిన కెనడాలోని కాల్గరీ నగరంలో ఉన్న సదరన్ ఆల్బర్టా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరారు. మిత్రులతో కలిసి సమీపంలో హాస్టల్లో ఉంటున్నారు. ఈ నెల పద్నాలుగున నాగప్రసాద్ కు ఫణికుమార్ రూమ్ మేట్ ఫోన్ చేసి అతడు నిద్రలోనే చనిపోయాడు అని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు. కుటుంబ సభ్యులు స్థానిక ఎమ్మెల్యే, తెదేపా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. ఆయన జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్, విశాఖ ఎంపీ భరత్లకు పరిస్థితిని వివరించారు. వారి ద్వారా అక్కడ అధికారులతో మాట్లాడిస్తామని చెప్పడంతో తల్లిదండ్రులు ఊరట చెందారు. నిద్రలో గుండెపోటుతో చనిపోయాడా, ఇతర కారణాలు ఏమైనా ఉన్నదా అని అంతు చిక్కడం లేదు.
పేరు పిల్లి నాగప్రసాద్ అండి, గాజువాక. మా పెద్ద అబ్బాయి పిల్లి ఫణికుమారు ఆగస్ట్ ఇరవై ఒకటిన కెనడా వెళ్ళాడు సార్. కాల్గరీ అనే ఊరు చదువుకోవడానికి, ఎంఎస్ చేయడానికని, వన్ ఇయర్ ఎంఎస్ కోర్సు. తీరా మాకేమో పద్నాలుగో తారీఖు ఉదయం శనివారం ఫోన్ వచ్చింది సార్, చనిపోయాడని. ఎలా చనిపోయాడు ఏంటని వాళ్ళ రూమ్మేట్ చెప్తే, వాళ్ళ రూమ్మేట్ని అడిగితే ఏమో తెలీదు, మేము నేను ఎమర్జెన్సీ దగ్గర ఫోన్ చేశాను, అందరూ వచ్చారు, వచ్చి బాడీని తీసుకెళ్ళిపోయారు, నో మోర్ అని డిక్లేర్ చేశారు అని చెప్పారు సార్. దయచేసి మేమేమో ఇక్కడ పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని తలిపేసి వెంటనే స్పందించారు సార్. బాగా ఎంపీ గారితో మాట్లాడారు. ఢిల్లీ నుంచి ఎంపీ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్. కలెక్టర్ గారిని కలిసాం సార్. కలెక్టర్ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, దయచేసి అందరూ మాకు సహకరించి మా అబ్బాయి బాడీని మాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను సార్. మీ పత్రికా రంగం కూడా స్పందించి మా అబ్బాయి బాడీని చాలా ఎంత వేగంగా చేసి ప్రభుత్వ సహకారంతో తీసుకొచ్చి ఏర్పాట్లు చేయమని ప్రార్థిస్తున్నాను.
వై.